Hello friends, this is D S R with morning news first headlines.
పంట నష్టం రెండు పాయింట్ రెండు లక్షల ఎకరాలు. ఆర్అండ్బి, వ్యవసాయ శాఖ, పిఆర్ శాఖలకు పదకొండు వందల యాభై నాలుగు కోట్ల నష్టం. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు మంత్రి సీతక్క. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్. కామారెడ్డి జిల్లా గాంధారిలో ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం, పదహారు వందల నలభై ఆరు మంది రెస్క్యూ. ఆరు జిల్లాల్లో ముప్పై ఒక్క ఆపరేషన్లు. ఫైర్ డీజీ నాగిరెడ్డి వెల్లడి. ఎనిమిది వందల డెబ్బై మూడు కిలోమీటర్ల మేర దెబ్బతిన్న ఆర్అండ్బి రహదారులు, వీటికి అదనంగా పంచాయతీ రోడ్డు సైతం. వర్షాలు తగ్గడంతో నష్టంపై అధికారుల అంచనా. అనేక గ్రామాలకు నిలిచిన విద్యుత్ సరఫరా, ఇంకా నీటిలోనే పలు గ్రామాలు. కొనసాగుతున్న సహాయక చర్యలు. గోదావరి ఉగ్రరూపం, బాసర వద్ద ఘాట్లపైకి వరద నీరు. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా దాదాపు రెండు పాయింట్ ఇరవై లక్షల ఎకరాల పంట నష్టం వాటిల్లినట్లు అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఇందులో ఎక్కువగా వరి పంట ఉన్నట్లు గుర్తించారు. దీంతో పాటు ఆర్అండ్బి, పిఆర్ శాఖలకు సంబంధించిన రోడ్లు సైతం భారీగానే ధ్వంసమయ్యాయి. వరద వల్ల అనేక గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రోడ్లు రోడ్లు సైతం ధ్వంసం కావడంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో అధికారులు పునరుద్ధరణ పనులు మొదలుపెట్టారు. ఇప్పటికీ పలు గ్రామాలు ప్రజలు వరద నీటిలోనే చిక్కుకోవడంతో ప్రభుత్వం సహాయక చర్యలు ముమ్మరం చేసింది. మరోవైపు గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో బాసర వద్ద ఘాట్లపైకి నీరు చేరింది. భద్రాచలం వద్ద నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాదిక హెచ్చరిక జారీ చేశారు. టీచర్లు, విద్యార్థులకు ఫేషియల్ రికగ్నేషన్ అన్ని విద్యా సంస్థల్లో తప్పనిసరిగా అమలు చేయాలి. హాజరు శాతం పెంచడంతో పాటు లోటుపాట్లు కట్టడి. విద్య, సంక్షేమ, వసతుల అభివృద్ధి సంస్థ కిందనే విద్యాశాఖ పరిధిలోని నిర్మాణాలు, అవసరమైన ఇంజనీరింగ్, ఇతర సిబ్బందిని డిప్యుటేషన్పై తీసుకోండి. కంటైనర్ కిచెన్లు ప్రాధాన్యం, వాటిపై సోలార్ ప్యానెళ్లు, గ్రీన్ ఛానల్ ద్వారా మధ్యాహ్న భోజన బిల్లులు చెల్లింపు. విద్యాశాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. కాంట్రాక్ట్ పద్ధతిలో పీఈటీల నియామకం సీఎం చెప్తుండు. పాఠశాలలు, కళాశాలలు, ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించిన విద్యాసంస్థల్లో విద్యార్థుల బోధన, సిబ్బంది ఫేషియల్ రికగ్నిషన్ తప్పనిసరి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దీనివల్ల హాజరు శాతం మెరుగుపడడంతో పాటు ప్రొఫెషనల్ విద్యాసంస్థల్లో లోటుపాట్లను అరికట్టవచ్చునని తెలిపారు. విద్యాశాఖపై ఐసీసీలో శుక్రవారం సమీక్ష నిర్వహించిన సీఎం అధికారులు పలు సూచనలు చేశారు. విద్యాశాఖ పరిధిలో అదనపు గదులు, వంటగదులు, మూత్రశాలలు, మరుగుదొడ్లు, ప్రహరీల నిర్మాణం వివిధ విభాగాలు చేపట్టడం సరికాదని అభిప్రాయపడ్డాడు. ఈ నిర్మాణాల నాణ్యత ప్రమాణాలు, పర్యవేక్షణ, నిధుల మంజూరు, జవాబుదారీతనం కోసం అన్నీ ఒకే విభాగం కింద ఉండాలన్నారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్న విద్యాశాఖ సంక్షేమ వసతులు అభివృద్ధి కింద రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థల నిర్మాణాలు కొనసాగాలని ఆదేశించారు. ఈ సంస్థకు అవసరమైన ఇంజనీరింగ్, ఇతర సిబ్బందిని ఇతర విభాగాల నుంచి వెంటనే డిప్యూటేషన్పై సర్దుబాటు చేసుకోవాలని ఆదేశించారు. గ్రీన్ ఛానల్ ద్వారా మధ్యాహ్న భోజన బిల్లులు మధ్యాహ్న భోజన బిల్లులు గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించింది. నేటి నుంచి అసెంబ్లీ మూడు రోజుల పాటు సెషన్. కాళేశ్వరం నివేదికే ప్రధాన ఎజెండా. రిపోర్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. నేడు మాగంటి సంతాపానికి సంతాపం, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక. నేడు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదికపై చర్చించేందుకు ప్రత్యేకంగా సెషన్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఉదయం పదిన్నర గంటలకు ఉభయ సభలు ప్రారంభం కానుండగా శాసనసభలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణానికి సంతాపం తెలిపి సభను వాయిదా వేయనున్నారు. అనంతరం బీఎస్సీ సమావేశాలు నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు సమావేశాలు జరిగే అవకాశం ఉంది. మరోవైపు సభలో కాళేశ్వరం కమిషన్ నివేదికపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనుంది. ఇందుకు సంబంధించిన అసెంబ్లీ నీటిపారుదల శాఖ అధికారులు ఏర్పాటు చేశారు. పార్టీల అభిప్రాయాన్ని తీసుకున్న అనంతరం సర్కారు తన నిర్ణయాన్ని ప్రకటించనున్నది. ధర్నాలు, ఆందోళనలు జరగొద్దు, స్పీకర్ గడ్డం ప్రసాద్. నేడు కేబినెట్ భేటీ. బంగారం లక్ష మూడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఆల్ టైమ్ రికార్డ్. ఒకే రోజు రెండు వేల ఒక వంద హై. ఆల్ టైమ్ కనిష్టానికి రూపాయి విలువ ఎనభై ఎనిమిది పాయింట్ పంతొమ్మిది వద్ద ట్రేడింగ్. నూట యాభై ఒకటికి ఇరవై ఐదు ఓటీటీలు, నాలుగు వందల యాభైకి పైగా channels. B S N L bumper offer. Vigilance డీజీగా విక్రమ్ సింగ్ మాన్ అదనపు బాధ్యతలు అప్పగిస్తూ సిఎస్ ఉత్తర్వులు. ముప్పై ఒకటిన డీజీ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఉద్యోగ విరమణ. ప్రపంచం దృష్టంతా భారత్ పైనే. జపాన్ ఇండియా కలిస్తే అద్భుతాలే. Make India make for the world. త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తాం. ఇండియా జపాన్ ఎకానమిక్ ఫోరంలో ప్రధాని మోడీ. ఇరు దేశాల మధ్య కుదిరిన కీలక ఒప్పందాలు. సంయుక్తంగా చంద్రయాన్ ఫైవ్ మిషన్. ప్రపంచం దృష్టంతా భారత్ పైనే ఉందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. జపాన్ పర్యటనలో ఉన్న మోడీ శుక్రవారం జరిగిన పదిహేనవ భారత్ జపాన్ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం జపాన్ ప్రధాని షిగేరు ఇషిబాతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జపాన్ టెక్నాలజీ, భారతీయ ప్రతిభ కలిస్తే అద్భుతాలు సాధించవచ్చునని తెలిపారు. జపాన్ పెట్టుబడిదారులను ఉద్దేశించి మీరు భారతదేశానికి రండి, ప్రపంచం కోసం తయారు చేయండి అని పిలుపునిచ్చారు. చంద్రయాన్ ఫైవ్ మిషన్కు సంబంధించి భారత్ జపాన్ మధ్య కీలక ఒప్పందం కుదిరింది. ఫామ్ హౌస్లో వ్యూహ రచన, కేసీఆర్తో హరీష్ రావు భేటీ. అసెంబ్లీలో కాళేశ్వరం నివేదిక నేపథ్యంలో సమావేశం. ఎలా ఎదుర్కోవాలనే విషయంపై గులాబీ బాస్ దిశానిర్దేశం.
అవసరమైతే అధ్యక్ష బాధ్యతలు చేపడతా. రెండు వందల రోజుల్లో నాకు మంచి శిక్షణ దొరికింది. U S vice president J D Vance. ఏదైనా అనుకోని ఘటన జరిగితే యుఎస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఆ దేశ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ అన్నారు. ఈ రెండు వందల రోజుల్లో తనకు మంచి శిక్షణ దొరికిందని తెలిపారు. ట్రంప్ అనారోగ్యంతో కథనాల వేళ వాన్స్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. కోపంతోనే భారత్పై ట్రంప్ సుంకాలు. ఇండియా పాక్ ఘర్షణలో మధ్యవర్తిత్వానికి భారత్ నో చెప్పడంతో ఆగ్రహం. అమెరికన్ కంపెనీ జెఫ్రిన్ సంచలన నివేదిక. ఉస్మాన్ కుంటపై ప్రణీత్ ప్రణవ్ కన్ను. సిఎస్ఆర్ పేరిట కాజేసే యత్నం. ఇప్పటికే చెరువు పేరు మార్పు, పక్కనే లేక్ వ్యూ పేరిట కోట్లకు విల్లాల విక్రయం, వాటిని కొనుగోలు చేసిన వారికే చెరువుల సందర్శన పర్మిషన్, వందల కోట్ల విలువైన స్థలాల్ని అక్రమంగా దక్కించుకునేందుకు కుట్ర. నిర్మాణ సంస్థపై స్థానికుల ఆగ్రహం. చెరువు యాక్సెస్ అందరికీ కల్పించాలని డిమాండ్. సొమ్మొక్కరిది సోకొక్కరిది అంటే ఇదేనేమో. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పేరిట ఉస్మాన్ కుంట చెరువును అభివృద్ధి చేస్తానని చెబుతూ ఓ ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ చివరకు దాన్ని కాజేసే కుట్ర చేస్తుంది. చెరువు అభివృద్ధి దేవుడెరుగు. ఈ స్థలాన్ని తన సొంత ఆస్తిగా భావిస్తూ ప్రణీత్ ప్రణవ్ గ్రోవ్ పార్కు పేరిట నగర శివార్లో భారీగా విల్లాలు నిర్మిస్తుంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ గండి మైసమ్మ మండలం గాగిల్లాపూర్ గ్రామానికి మహమ్మద్ ఉస్మాన్ కుంట స్థలాన్ని వెంకట ప్రణీత్ డెవలపర్స్ తన అధీనంలోకి తీసుకుంది. దీనిపై అధికారులు ఏమాత్రం నోరు మెదపడం లేదు. ఇరవై ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల యూరియా రెండు రోజుల్లో రాష్ట్రానికి సరఫరా. తుమ్మల పంట నష్టంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని కలెక్టర్లకు ఆదేశం. గొంతు నుమిలి డంబెల్తో కొట్టి ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన భార్య. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని గ్రేటర్ హైదరాబాద్లో చైతన్యపూర్లో ఘటన. పదిహేడు ఎకరాల భూమి, డెబ్బై తులాల బంగారం. ఖిలా వరంగల్ తహసీల్దారు ఇంట్లో ఆఫీసులో ఏసీబీ సోదాలు. మొత్తం ఆస్తుల విలువ ఐదు కోట్లకు పైన. మార్కెట్ విలువతో పోల్చుకుంటే ఎన్నో రేట్లు ఎక్కువ. బండి నాగేశ్వరరావుపై కేసు నమోదు, అరెస్టు.